జగిత్యాల జిల్లా భీమారం మండలం వెంకట్రావుపేటలో మారుపట్నాల వేడుక ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా వందలాదిగా తరలివచ్చిన భక్తులు అమ్మవారికి బోనం సమర్పించారు. డప్పు చప్పుళ్ళు, డీజే పాటలతో వీధులు మార్మోగాయి. దాదాపు కిలోమీటర్ మేర మహిళా భక్తులు నడుచుకుంటూ ఆలయానికి తరలిరావడంతో పరిసరాలన్నీ సందడిగా మారాయి. 10 ఏళ్ల తర్వాత తొలిసారి ఈ వేడుక జరిగింది. ప్రకాశం జిల్లా ముండ్లమూరులోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరం 17వ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. ఆలయ ప్రాంగణంలో సాయినామం మార్మోగింది. ఆలయ కమిటీ నిర్వాహకులు వెంకట్రావు, అరుణ దంపతుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో స్థానిక భక్తులు పాల్గొన్నారు.